నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని వైపీపీఎం ప్రభుత్వ కళాశాల మైదానంలో శుక్రవారం స్వర్గీయ భూమా శోభా నాగిరెడ్డి జయంతి వేడుకల సందర్భంగా జిల్లా స్థాయి సూపర్ 6 టెన్నిస్ బాల్ క్రికెట్ టోర్నమెంట్ను టీడీపీ యువనేత భూమా జగత్ విఖ్యాత్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తమ తల్లి స్వర్గీయ శోభా నాగిరెడ్డి జయంతి సందర్భంగా ఆళ్లగడ్డలో టోర్నమెంట్స్ ప్రారంభించడం జరిగిందన్నారు. క్రీడలన్నా క్రీడాకారులన్నా తమ తల్లి శోభమ్మకు ఎంతో ఇష్టమన్నారు. తమ తల్లి అడుగుజాడల్లో తాము కూడా నడుస్తూ క్రీడాకారులను ప్రోత్సహిస్తామని, ఆళ్లగడ్డ ఒక మరిన్ని కొత్త కొత్త క్రీడలను తీసుకుని వస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు ఎస్వి ప్రసాద్ రెడ్డి, అనంత డిగ్రీ కళాశాల కరస్పాండెంట్ అనంత రామసుబ్బారెడ్డి, క్రికెట్ పోటీల organiser, physical director Ramana, coach Vamsi, Giri Prasad, Ramachari, Srinivas Reddy తదితరులు పాల్గొన్నారు.
గారి 16వ జయంతి సందర్భంగా మనము క్రికెట్ గేమ్స్ కానీ, కబడ్డీ కానీ ఇట్లాంటి స్పోర్ట్స్ టోర్నమెంట్ అనేది గతంలో ఆర్గనైజ్ చేశాము. ఇది రెండోసారి. మరి గతంలో ఆర్గనైజ్ చేసినప్పుడే మనం చెప్పాము, ప్రతి సంవత్సరము ఇలాంటి ఒక టోర్నమెంటు నిర్వర్తించి యువతని క్రీడారంగంలో ఇంకా ప్రోత్సహించే విధంగా ముందరికి తీసుకొని వెళ్ళడానికి మా కంప్లీట్ సపోర్ట్ వాళ్ళకు ఉంటుందని చెప్పి పోయినసారే చెప్పాము. ఆ ప్రక్రియలో భాగంగానే ఈరోజు కూడా మనము క్రికెట్ మ్యాచ్ అనేది ఈరోజు ఓపెనింగ్ చేయడం జరిగింది. మరి అదేవిధంగా షటిల్ కానీ ఇప్పుడు మా భూమా శోభా నాగిరెడ్డి గారి స్టేడియం ఉంది, ఇండోర్ స్టేడియం. అలానే క్రికెట్ స్టేడియం కాకుండా, క్రికెట్, బ్యాడ్మింటనే కాకుండా ఇంకా చాలా స్పోర్ట్స్ ఆళ్లగడ్డకి పరిచయం చేస్తాము తొందరలో. ఫుట్బాల్ కానీ, బాస్కెట్బాల్ కానీ యువతకి ఎవరికైతే